హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు నిరుద్యోగ అభ్యర్థులకి. ఇప్పటికే డిఎస్సి పరీక్షలు కూడా మనకు ప్రశాంతంగా ఎక్కడ కూడా గడబడ లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో డిఎస్సి పరీక్షలు సమాప్తం, నిన్నటితోనే క్లోజ్ కావడం జరిగింది. సో అటువంటి తరుణంలో విద్యాశాఖ ఒక కీలక ప్రకటన అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి 11,063 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే వీటి భర్తీ ప్రక్రియ అండ్ రిజల్ట్ ఫైనల్ కి ఎప్పటిలోగా రాబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start about తెలంగాణలో డిఎస్సి పరీక్ష అనేది మనకు ప్రారంభమైనప్పటి నుంచి 18th నుంచి మనకు స్టార్ట్ అయింది, జూలై 18 నుంచి. సో ఇలా ఆగస్ట్ 5th వరకు కొనసాగుతుందని ముందే చెప్పాం. అలాగే ఫలితాలు కూడా ఈ నెల చివరి వారంలో మొదట అంటే లాస్ట్ వీక్ ఫస్ట్ డే లేదా సెకండ్ డే నాడు మనకు ఫైనల్కి వస్తుంది. ఒక 2-3 రోజుల్లోనే అభ్యంతరాలు స్వీకరించాక వెంబడే ఫలితాలను రిలీజ్ చేసి ఆ తర్వాత 1:3 రేషియో చొప్పున అభ్యర్థులను ఇంటర్వ్యూలకు పిలిపించి నేరుగా ఉపాధ్యాయ పోస్టింగ్ అంటే సెప్టెంబర్ మాసంలో సుమారుగా సెప్టెంబర్ నెలలో ఏకంగా పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చే విధంగా విద్యాశాఖ కసరత్తు చాలా ముమ్మరంగా ప్రారంభించింది. అయితే ఇక రిజర్వేషన్ల వారీగా కట్ ఆఫ్స్ ఎంత ఉండొచ్చు, రిజల్ట్స్ వస్తే కనుక కట్ ఆఫ్స్ ఎన్ని మార్క్స్ వస్తే రావచ్చు అనేది మనకు కామన్ గా ఇప్పటి వరకు ప్రైమరీ స్కీమ్స్ రకరకాల ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, ప్రైవేట్ క్యాండిడేట్స్ కావచ్చు, అక్కడక్కడ రిలీజ్ చేస్తూ ఉంటారు. బట్ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫైనల్ కి మనం వన్స్ చూడాలి. ఆ ఫైనల్ కీ ప్రకారం ఎన్ని మార్క్స్ వస్తే ఆ డిఎస్సిలో ఉద్యోగాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటాయి. ఆ పర్టికులర్ అండ్ టెట్ కి వెయిటేజ్ 20%, 20 మార్క్స్, ఆ 20% వెయిటేజ్ అండ్ 80 మార్క్స్ కి డిఎస్సి ఎగ్జామ్, ఆ మార్క్స్ రెండు కంబైన్ చేస్తారు. తర్వాత మీకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అలా టీచర్ ఉద్యోగాల లక్ష్యంగా ముందుకు వెళ్తున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం కూడా అండగా నిలుస్తూ తక్షణమే ఈ ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి చర్య చేపట్టే విధంగా విద్యాశాఖ మాత్రం ముమ్మర కసరత్తు కొనసాగుతుంది. మొత్తానికి ఆగస్టు చివరి వారం కల్లా తొలికి రిలీజ్ చేసి ఈ నెలలోనే డిఎస్సి ఫలితాలు విడుదల చేసి సెప్టెంబర్లో సెలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి విద్యాశాఖ కీలక అప్డేట్ మాత్రం అందించడం జరిగింది. ఓకే, మరిన్ని ఇతరత్ర సమాచారంతో మరిన్ని అప్డేట్ సమాచారం మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం మాత్రం మాక్సిమం చేస్తానండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.